మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం నల్లకుంట తండా పక్కన ఉన్న శ్రీ వెంకటేశ్వర క్రషర్ మిల్లులో రాత్రి పగలు తేడా లేకుండా భారీ బ్లాస్టింగ్లు. మూడు తండాలను కమ్మేసిన పొగ, పలు ఇండ్లకు బీటలు, ఆందోళనలో తండావాసులు. బోర్ మిషన్లతో డ్రిల్ చేస్తూ భారీ బాంబుల మోత, రోడ్డెక్కిన తండావాసులు. బాంబుల మోత బారి నుంచి తమని కాపాడాలంటూ తండావాసుల వేడుకోలు. నల్లకుంట తండాలో కొనసాగుతున్న ఆందోళనలు. బ్లాస్టింగ్లో వ్యవసాయ బావులు కూలిపోతున్నాయంటూ తండావాసుల ఆరోపణ. బ్లాస్టింగ్ పర్మిషన్ లేకుండా నడిపిస్తున్న శ్రీ వెంకటేశ్వర క్రషర్ మిల్లును సీజ్ చేయాలంటూ తండావాసుల డిమాండ్. పట్టించుకోని మైనింగ్ అధికారుల పనితీరుపై తండావాసుల ఆగ్రహం. క్రషర్ మిల్లును సీజ్ చేయకపోతే మైనింగ్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని తెలిపిన తండావాసులు.
గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ శ్రీ వెంకటేశ్వర స్టోన్ స్టోన్ క్రషర్ మిల్లులో దగ్గర దగ్గర వంద నుండి నూట యాభై మీటర్ల నూట యాభై ఫీట్ల లోతులో పెద్ద బోర్బాలు పెట్టి స్టోన్ రాళ్లను కూలగొల్చడం వల్ల దీని దీని నల్లగుంట తండ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నాలుగు తండాలు, దీని చుట్టుపక్కల ఉన్న నాలుగు తండాలు ఐదు వందల మీటర్ల లోపలే ఉంటాయి. ఐదు వందలు రెండు వందలు మూడు వందల మూడు వందల మీటర్ల మీటర్ల లోపలే ఉన్నటువంటి తండాలకు వైబ్రేషన్ రావడం, భూకంపంలో వచ్చిన వచ్చినట్టు రావడం, పైనుండి సజ్జల పైన ఉన్న గిన్నెలు కానీ చిన్న చిన్న వస్తువులు పెట్టినాడు అవి కూలి మనుషుల పైన పడడం వల్ల ముసలోళ్ళు కానీ బీపీ షుగర్ పేషెంట్ కానీ బాగా భయభ్రాంతులకు గురవునాయి. ఇది మన బ్లాస్టింగ్ నుండి వచ్చిన విషవాయువులతోని కూడా బీపీ పేషెంట్లు కాఫ్లు కానీ దగ్గులు కానీ రావడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం తండలో. దీంతో పాటు దీని దీని పరిధిలో ఉన్నటువంటి బావులు కానీ బోర్లు కానీ కూలడం వల్ల రైతులకు సంవత్సరానికి లక్ష రూపాయలు పెట్టి పూడికలు తీయించినా కానీ సరిపోవడం లేదు. ఒక్కొక్క క్రేన్ పెట్టి పుడికలు తీస్తే లక్ష లక్ష యాభై వేల వరకు ఖర్చు వస్తుంది. ఈ విషయాలన్నీ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళినా కానీ మీరేం చేసుకుంటారో చేసుకోండి, మాకు ఎటువంటి సంబంధం లేదని వాళ్ళు చాలా సార్లు మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే కానీ కలెక్టర్ కానీ ఆర్డీఓ మన మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ మన ఎంఆర్ఓలు కానీ మన ఎస్ఐ గారు కూడా దృష్టికి తీసుకెళ్ళాము. దీనికి ఎటువంటి పరిష్కారం లేకపోవడం వల్ల కొన్ని ఎస్ఐ గారు పర్మిషన్ తీసుకొని ఐదు నిమిషాలు మేము ధర్నా చేయడం జరిగి దీనికి మీరు సహకరించడం మాకు ఎంతో సంతోషకరం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.